ప్రభావతి మీనా హాల్లో ఉంటుంటే బాలు వచ్చి మైనాకేమో నెయిల్ పాలిష్ పెడదామని అయితే తన కాలుని బెంచ్ మీదకి లాక్కున్నాడు అనమాట. నెయిల్ పాలిష్ పెడుతూ పెడుతూ నీ పాదాలని పాలతో కడిగి వెన్నతో మృదువుగా చేస్తావా ఏంటి, ఇంత మృదువుగా ఉన్నాయి నీ పాదాలు అని బాలు అంటూ ఉంటుంటే ఆ మాటలకి తనేమో నవ్వుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న వాళ్ళ అమ్మ ప్రభావతి అయితే అంత ముద్దుగా మృదువుగా ఉంటే తల మీద పెట్టుకుని ఊరేగు అని చెప్పేసి అంటూ అక్కడ ఉన్న బాలు ఏమో అలాంటి రోజే వస్తే తప్పకుండా ఊరేగిస్తా అమ్మావతి అని చెప్పేసి అంటూ ఉంటుంటే పక్కనే ఉన్న మీనా అయితే నవ్వుతూ ఉంటుందని. అలా నవ్వుతూ ఉంటుండగానే బాలు వాళ్ళ అన్నయ్య దగ్గరికి అయితే కొంతమంది వచ్చి we are from vigilance department అని చెప్పేసి అయితే నోట్స్ ఏమో చెక్ చేస్తూ ఉంటారనమాట. This note is fake అని చెప్పేసి అంటూ ఉంటుంటే వాళ్ళ అన్నయ్య ఏమో చాలా షాక్ అవుతూ అలా నోరు తెరిచి ఉండిపోయాడు అనమాట. ఈ ఫేక్ నోట్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుండగానే ఇతను కళ్ళు తెరిచి అలా ఉండిపోయాడు. అలా షాక్లో ఉన్న బాలు వాళ్ళ అన్నయ్య ఏమో అలా ఉండిపోయాడు. మేమై మీ ఫర్నిచర్ అయితే స్టేషన్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు. బాలు వాళ్ళ అన్నయ్య ఏమో ఇక్కడికి వచ్చాడు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మిమ్మల్ని కలవమన్నారని చెప్పేసి అంటూ ఉంటుంటే మీరు కొన్న ఫర్నిచరు డబ్బులు ఫేక్ అని చెప్పారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అలా అడిగేసరికి అక్కడ ఉన్న బాలు వాళ్ళ అన్నయ్య ఏమో అవును చెప్పారు అని చెప్పేసి తల ఊపుతూ ఉన్నాడనమాట అక్కడ ఉన్న పోలీస్కి అయితే. అప్పుడు ఉన్న అక్కడ పోలీస్ ఏమో అయితే నువ్వు రెండు సార్లు మోసపోయావు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నాడనమాట. ఫర్నిచరు వాళ్ళు ఫర్నిచర్ తీసుకెళ్ళిన వాళ్ళు దొంగలే, డబ్బులు తీసుకున్న వాళ్ళు దొంగలే, ఇద్దరు దొంగలే, నువ్వు బాగా మోసపోయావు అనుకుంటూ ఉంటుంటే అయితే ఇప్పుడు బాలు వింటే ఏం చేస్తాడని భయం వేస్తుందని అంటున్నాడు అనమాట. If you like this video please subscribe.